ఏపీ సీఎం చంద్రబాబు 4 రోజుల దావోస్ పర్యటన ముగిసింది. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా 4 రోజుల కిందట ప్రత్యేక బృందంతో దావోస్ లో అడుగుపెట్టారు చంద్రబాబు. ఈ బృందంలో మంత్రులు nara lokesh తో పాటు టీజీ భరత్ ఉన్నారు. అయితే వెళ్లింది పెట్టుబడుల కోసమైతే ఏపీలో మాత్రం రాజకీయ రచ్చ నడిచింది. వారు వెళ్లక ముందే ఏపీ డిప్యూటీ సీఎం గా లోకేష్ ను చేయాలన్న డిమాండ్ వివాదంగా మారింది. దావోస్ వెళ్లిన తర్వాత మరింత సీన్ మారింది. పెట్టుబడుల మాట అటుంచితే టీజీ భరత్ తేనె తుట్టని కదిపారు. లోకేష్ డిప్యూటీ సీఎం కాదు, ఏకంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలన్న కీలక ప్రతిపాదన తీసుకొచ్చారు. అది కూడా సీఎం చంద్రబాబు సమక్షంలోనే. ఒకవైపు డిప్యూటీ సీఎం రచ్చ నడుస్తుండగానే మరోవైపు విదేశాల్లో ఉండగా టీజీ భరత్ ప్రకటన చేయడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. తెలుగుదేశం వెలిగించిన ఈ నిప్పును జనసేన మంటగా మార్చింది. దీంతో ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం రెండు పార్టీలపై ఏర్పడింది. ఈ 4 రోజుల పాటు రాష్ట్రానికి దూరంగా ఉన్నారు సీఎం చంద్రబాబు. లోకేష్ విషయంలో డిప్యూటీ సీఎం అని ఒకరు, సీఎం అని మరొకరు, టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఇంకొందరు ఇలా లేనిపోని కామెంట్స్ తో వేడెక్కించారు. దీనిపై ఒక క్లారిటీ ఇవ్వనున్నారు చంద్రబాబు. అయితే ఒక వ్యూహం ప్రకారం తెలుగుదేశం పార్టీ లోకేష్ విషయంలో ప్రచారం మొదలుపెట్టిందని, బెడిసి కొట్టడంతో ఎవరూ మాట్లాడొద్దని నాయకత్వం ఆదేశించిందన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఇంకోవైపు ఈ మొత్తం ఎపిసోడ్ లో జనసేనకు టీడీపీ భయపడిందన్న కామెంట్స్ కూడా వినిపించాయి. వీటన్నింటిపై చంద్రబాబు దృష్టి పెట్టనున్నారు. దావోస్ నుంచి వచ్చిన వెంటనే వీటిపై మాట్లాడనున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. కూటమిలో అతిపెద్ద పార్టీ తెలుగుదేశం 135 అసెంబ్లీ స్థానాలతో పాటు 16 పార్లమెంటు సీట్లతో పటిష్ట స్థానంలో ఉంది. అటువంటి పార్టీకి సుప్రీంగా వ్యవహరిస్తున్న లోకేష్ పదవి విషయంలో రచ్చ జరగడం ఆ పార్టీ శ్రేణులకు మింగుడు పడ్డం లేదు. తమ కంటే తక్కువ స్థానాలున్న జనసేన తమ పార్టీని కంట్రోల్ చేయడం అనే బాధ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నడుస్తోంది. మరో 10 ఏళ్ల పాటు నడవాలన్న ఆశతో ఇరు పార్టీల నేతలు ఉన్నారు. ఇటువంటి సమయంలో అనవసరంగా రచ్చ చేస్తున్నారని చంద్రబాబు ఆవేదన ఉన్నారు తెలుస్తోంది. అయితే చంద్రబాబు ఒక పద్ధతి ప్రకారం ఇలా చేయించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. చంద్రబాబు లోకేష్ విషయంలో ఎప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు. డిప్యూటీ సీఎం పదవి విషయంలో లోకేష్ సైతం పరోక్షంగా సంకేతాలు పంపారు. తనకు సీఎం చంద్రబాబు కీలక బాధ్యతలు అప్పగించారని, మరో అంశంపై తనకి ఆసక్తి లేదన్నట్టు మాట్లాడారు. టీడీపీలో ఒక విధానం అయితే ఉంటుంది. ఎవదైనా అమలు చేసే ముందు ప్రజల్లోకి ఒక సంకేతాన్ని విడిచిపెడతారు. ప్రజల నుంచి వచ్చిన రిప్లై బట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు కూడా లోకేష్ విషయంలో అదే చేశారని, ప్రజల నుంచి కొంత సానుకూలత వచ్చినా మిత్రపక్షంగా ఉన్న జనసేన నుంచి అభ్యంతరాలు వచ్చిన విషయాన్ని గుర్తించారు. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులోనైనా చంద్రబాబు తర్వాత భావి నాయకుడిగా లోకేష్ ను ప్రొజెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు ఏపీకి వచ్చిన తర్వాత బిగ్ డెసిషన్ ఉంటుందనే ప్రచారం నడుస్తోంది. అది ప్రభుత్వ పరంగా కాదని టీడీపీ పరంగా అని తెలుస్తోంది. లోకేష్ కు టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ప్రకటించే అవకాశం ఉంటుందని సమాచారం. మరి చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.